కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం కాజీపేట మండలం రావులపల్లి గ్రామానికి చెందిన గంగవరం ఆదినారాయణ రెడ్డి వైకాపా నుండి పుట్టా సమక్షంలో తెదేపాలో చేరిక. కాజీపేట మండలం రావులపల్లి గ్రామానికి చెందిన గంగవరం ఆదినారాయణ రెడ్డి వారు అనుచర వర్గం సుమారు 200 కుటుంబాలు మైదుకూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పుట్ట సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. భారీగా ఈ రోజు డిఎల్ యువసేన మరియు రావులపల్లి గ్రామ ప్రజలు పుట్ట సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ పార్టీ కండువా వేసి తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించడం జరిగింది. పార్టీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తానని, అందరూ నా కోసం కష్టపడి పనిచేస్తున్న నన్ను ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరిదని, అలాగే మీకోసం నేను కూడా ఎప్పుడు అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు కాజీపేట మండలం రావులపల్లి పంచాయతీలో ఆదినారాయణ రెడ్డి, సుమన్, బాలరెడ్డి, లక్కు పుల్లారెడ్డి, నాగమోహన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, రంగారెడ్డి, జయరాం రెడ్డి, నిత్యానంద రెడ్డి, వీరితో పాటు ఇంకా వీళ్ళ అనుచరులు, వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కలిసి సుమారు 200 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన రాయలసీమ ఇన్ఛార్జి బీదా రవిచంద్ర గారికి, అదే రకంగా వేదికపై ఉన్నటువంటి మన జనసేన మన ఇన్ఛార్జి మల్హోత్రా గారికి, అదే రకంగా బీజేపీ ఇన్ఛార్జి సుబ్బరాయుడు గారికి, ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మన పార్టీ కార్యకర్తలకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈ కొత్త సంవత్సరం ఎంతో శుభ సందర్భంగా మంచి మంచి సూచనలు రావడం జరిగింది. దానికి ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి సీనియర్ నాయకుడు, మాజీ మంత్రివర్యులు డిఎల్ రవీంద్రారెడ్డి గారు మంచి ఉగాది పూర్ణ ఖచ్చితంగా నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నా అని చెప్పేందుకు వారికి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా. డిఎల్ రవీంద్రరెడ్డి గారు రెండు సూచనలు చెప్పారు. ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి ప్రజల సేవ చేస్తూ ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక సూచన చెప్పారు. ఖచ్చితంగా మన డిఎల్ రవీంద్ర గారు చెప్పినట్టు ఖచ్చితంగా ప్రజలకు సమస్యలు పరిష్కరించు ప్రజల కోసం చేసే వ్యక్తిగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా ప్రతి గ్రామంలో ప్రజల సమస్యలు ఏమని తెలుసుకుని ప్రజల సమస్యలు ఎప్పుడు పరిష్కరిస్తారో ఆ నాయకుడు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉంటారని చెప్పి కూడా ఆయన కొన్ని సూచనలు చెప్పారు. మన సీనియర్ నాయకుడు చెప్పినట్టు ఖచ్చితంగా ఆయన సూచనలతో నేను ముందుకు పోతానని చెప్పి ఈ నియోజకవర్గంలో ప్రజల కోసం అన్ని రకాలుగా కష్టపడే వాళ్ళ కోసం సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి చూసిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడినారో, ఎంత కష్టపడినారో, ఎంత అరాచకాలు, దౌర్జన్యాలు ఇక్కడ శాసనసభ్యులు, ఇక్కడ లీడర్లందరూ ఎన్నో రకంగా అరాచకాలు చేయడం జరిగింది. అరాచకాలు చూసిన తర్వాత ఈ రోజు ప్రజలు తండోపతండోలుగా కాజీపేట మండలంలో ఎప్పటికైనా మెజార్టీ వచ్చే చరిత్ర లేదు. ఇప్పుడు చూస్తుంటే మెజార్టీ ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఏ గ్రామం నుంచి కూడా చూసినా కూడా మేము తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తాం. ఈరోజు బిఎల్ యువసేన ఎంత అద్భుతంగా వచ్చే వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే నిజంగా మేము ఎప్పుడు చూడలే ఇంత ఆనందము. ఖచ్చితంగా వారికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. మనం అందరూ ఆలోచించాలి ఒకటే, ప్రజల కోసం ప్రజలను భయపెట్టి అధికారం చేత పట్టుకొని పరిపాలించే నాయకుడు కావాలా, ప్రజల కోసం ప్రజల కష్టాన్ని తెలుసుకొని ప్రజలకు భయపడి ప్రజలకు సేవ చేయాలనే నాయకుడు కావాలా మీరే ఎన్నుకోవాలా. ఎందుకంటే ఈ నియంత్రణ పాలన, ఈ అరాచక పాలన అయిపోయింది. ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. ఏ పరిపాలన వస్తే మనకు న్యాయం జరుగుతుందో ఆలోచించుకోవాలా. మన నాయకుడేమో ప్రజలకు భయపడి సేవ చేసే నాయకుడు మన నాయకుడు. జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజలను భయపెట్టి అధికారంతో నియంత్రణ పాలిసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మీరుగా 13/5/24 ఇంకా 30 రోజులు ఉంది టైం.
ఈ 30 రోజుల్లో ఆలోచించుకోవాలా, ఎవరికి ఓటేస్తే మన భవిష్యత్తు బాగుపడతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుంది అని తెలుసుకునే టైం ఉంది. ఇప్పుడంతా మీ చేతిలో ఉంది, మీరు నిర్ణయించాలా, ఆలోచించుకోవాలా. ఒక్కసారి పొరపాటు జరిగితే మళ్ళీ 5 సంవత్సరాలు మన పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తే అప్పుల రాష్ట్రం అయిపోయింది. ఇంకా మళ్ళీ పొరపాటు జరిగి ఆ ప్రభుత్వం వస్తే మనము ఏ రకంగా ఉండాలో చెప్పి మీరు ఆలోచించుకోవాలా. ఇప్పుడే రేట్లన్నీ విపరీతం పెరిగిపోయినాయి, ఒక రేటు కాదు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. లెక్కేసుకునే పోతే ప్రతి ఒక్కటి విపరీతం పెంచేశారు. అతనేమో చెప్పేటప్పుడు.